Hi friends, welcome back my channel. ఈరోజు మన వీడియోలో ఇంట్లో ఉండే వాటితోనే చాలా ఈజీ మెథడ్లో పెడిక్యూర్ని ఏ విధంగా చేసుకోవాలనేది చూపిస్తాను ఫ్రెండ్స్. ఇవైతే పెడిక్యూర్ చేసిన తర్వాత ఇప్పుడు ఇది చేయకముందు ఫ్రెండ్స్ పాదాలు అయితే ఇలా ఉన్నాయి. చేయకముందు పెడిక్యూర్ చేయడానికి ఒక టబ్ని తీసుకోండి. ఈ టబ్ అనేది మనం పాదాలు అంటే కాళ్ళని పెట్టినప్పుడు మునిగేలాగా ఉండాలి. ఇందులో గోరువెచ్చని వాటర్ని తీసుకోండి. ఈ గోరువెచ్చని వాటర్లో ఇక్కడ ఒక నిమ్మకాయని కట్ చేసి వేసుకోండి. నేనైతే హాఫ్ నిమ్మకాయని కట్ చేసి నాలుగు ముక్కలుగా కట్ చేసి వేస్తున్నాను. ఇంకొక హాఫ్ అయితే పక్కన పెట్టాను, చివరిలో రఫ్ చేయడానికి స్క్రబ్ చేయడానికి యూజ్ అవుతుంది. ఇందులో గులాబరీ వాటర్ పోసుకోండి, రోజ్ వాటర్. మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది రోజ్ వాటర్ వేసుకోవచ్చు. ఇందులో దొడ్డు ఉప్పుని వేసుకోండి. ఇక్కడైతే దొడ్డు ఉప్పు కానీ గ్రైండ్ చేసాం ఫ్రెండ్స్. ఇలా దొడ్డు ఉప్పుని వేసుకున్న తర్వాత ఇందులో ఒక హాఫ్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోండి. కోకోనట్ ఆయిల్ని వేసుకోవాలి. మీకు ఆయిల్ వద్దు జిడ్డుగా ఉంటుంది అనుకుంటే మీరు స్కిప్ చేయొచ్చు. ఒక షాంపూ వేసుకోండి. ఇక్కడ నేను సన్సిల్క్ షాంపూ తీసుకున్నాను. ఇలా మొత్తం వేసిన తర్వాత ఒకసారి మన చేతితో ఇలా నురగా వచ్చే విధంగా అనండి. ఇలా అన్న తర్వాత ఇందులో కాళ్ళని పెట్టాలి. ఇలా కాళ్ళని పెట్టిన తర్వాత ఇది పదిహేను నిమిషాల వరకు పాదాలని గోరువెచ్చని వాటర్లో ఉంచి నాననివ్వాలి. ఖచ్చితంగా టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు అయితే ఉంచాలి ఫ్రెండ్స్. ఇలా టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు కూడా ఉంచిన తర్వాత ఇందులో ఉండే నిమ్మకాయని కట్ చేసి ముక్కలుగా కట్ చేసి వేసాం కదా, ఆ నిమ్మకాయని తీసుకొని ఈ పాదాన్ని వీడియోలో చూపిస్తున్నట్టుగా పాదం మొత్తం కూడా క్లీన్ అయ్యే విధంగా రఫ్ చేస్తూ అనాలి. అలాగే ఈ ఫింగర్స్ ఉన్నాయి కదా, ఫింగర్స్ దగ్గర కూడా ట్యాన్ ఎక్కువగా ఉంటుంది కదా, ఈ ఫింగర్స్ మీద కూడా అలాగే నెయిల్స్ దగ్గర కూడా మంచిగా నీట్గా అనుకోవాలి. ఇలా నిమ్మకాయకి ఉండే రసాన్ని మొత్తం కూడా పిండుతూ మొత్తం కూడా ఇలా క్లీన్ చేస్తూ రఫ్ చేసినట్లుగా అనుకుంటూ క్లీన్ చేసుకోవాలి. ఇలా ఒక పాదం చేసిన తర్వాత ఇంకొక పాదాన్ని తీసుకోవాలి. ఇంకొక కాలు తీసుకొని కూడా ఇదే విధంగా మొత్తం లెమన్ని స్క్వీజ్ చేసుకుంటూ ఈ ఫింగర్స్ పైన అలాగే పాదం పైన ఇలా నీట్గా రఫ్ అయితే చేసుకోవాలి. ఇది క్లీనింగ్ ప్రాసెస్ ఫ్రెండ్స్. ఇలా మొత్తం కూడా క్లీన్ చేసిన తర్వాత దీనికి మనం పాదాలకి మళ్ళీ స్క్రబ్ చేసుకోవాలి. ఒకవేళ మీకు ఇంట్లో స్క్రబ్స్ ఉన్నాయి, గార్నియర్ అలాంటివి ఉన్నాయనుకుంటే గార్నియర్ అలాంటి వాటికి స్క్రబ్ చేసుకోవచ్చు. ఒకవేళ స్క్రబ్బింగ్ లేదంటే హోమ్ మేడ్గా అయితే బియ్య పిండిని తీసుకుని అందులో కొద్దిగా పసుపుని వేసుకొని రోజ్ వాటర్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకొని ఈ క్రీమ్ని మన పాదాలకి అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసే ముందు లెమన్ కట్ చేసాం కదా, దీంతో అయినా మీరు రఫ్ చేసుకోవచ్చు. లేదా ముందుగా ఒకసారి మొత్తం కూడా ఈ పిండి మొత్తాన్ని కూడా తీసుకొని దీన్ని స్క్రబ్ లాగా పాదం చుట్టూ కూడా ఇలా నీట్గా అనుకొని మసాజ్ చేస్తూ ఉండాలి. కొంతసేపటి వరకు ఈ విధంగా అయితే మసాజ్ చేసుకోవాలి. మసాజ్ చేయడానికి మనం ముందుగా ఈ బొటమన వేలు ఉంటాయి కదా, ఈ బొటమన వేలుతో పాదం పైన ఇలా మన కాలు పైన మొత్తం కూడా ఇలా క్లీన్ చేసినట్టుగా ఇలా రఫ్ చేస్తూ ఉండాలండి.
ఇలా ఒకసారి రఫ్ చేసిన తర్వాత ఒకసారి ఇలా ఫింగర్స్ని అయితే లాగండి, ఇలా మనం మసాజ్ చేసినట్లుగా చేయాలి. అలాగే ఆ చేతిని మొత్తం కూడా ఫింగర్స్ని క్లోజ్ చేసిన తర్వాత మనకి చిన్న చిన్నగా అయితే నెయిల్స్ పైన ఉండే బోన్స్ ఉంటాయి కదా, ఆ బోన్స్తో ఈ పాదాన్ని మొత్తాన్ని కూడా ఇలా రఫ్ చేసినట్టుగా మనం మసాజ్ చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ కాలు మొత్తానికి కూడా ఇలా మసాజ్ చేయాలి. ఇలా మసాజ్ చేసిన తర్వాత ఒకసారి క్లీన్ చేసి ఇంకొక పాదం తీసుకోండి. ఇంకొక కాల్ని తీసుకొని ఈ కాల్కి కూడా సేమ్ ఇదే విధంగా బియ్య పిండి ఉంది కదా స్క్రబ్, దాని దాన్ని మొత్తాన్ని కూడా ఇలా రుద్దుకోవాలి. మనం ఇలా స్క్రబ్ అయితే మసాజ్ అయితే చేసుకోవాలి. చేతి వెళ్తే ముందుగా అయితే బొట్టమన వెళ్తూ పాదం మొత్తానికి కూడా కాలు మొత్తానికి కూడా స్క్రబ్ చేసుకొని తర్వాత ఫింగర్ని క్లోజ్ చేసేసుకుంటూ ఇలా సర్కిల్స్ లాగా తిప్పుకుంటూ క్లీన్ చేసుకోవాలి. ఇక్కడ ఫింగర్స్ దగ్గర ట్యాన్ ఎక్కువగా ఉంటుంది కదా, మనం చేతి బొట్టమన వెళ్తూ మొత్తం చిన్న చిన్న సర్కిల్స్ లాగా అనుకుంటూ క్లీన్ చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా క్లీన్ చేసేయాలి. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు కొంచెం సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు, అలాగే నా వీడియోస్ కూడా మరింత మందికి అయితే షేర్ అవుతాయి. ఇలా మొత్తం కూడా క్లీన్ చేసుకోవాలి. మీకు ఇక్కడ పెడిక్యూర్ అనేది ఈ పై వరకు అంటే మోకాల వరకు కూడా ఈ క్లీనింగ్ ప్రాసెస్ చేసుకుందాం అనుకుంటే చేసుకోవచ్చు అండి. ఇక్కడైతే మీకు చూపించడం కోసం అయితే నేను పాదాల మీదనే చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు మనం హాఫ్ కట్ చేసిన లెమన్ ఉంది కదా, ఈ దీన్ని కూడా తీసుకొని మళ్ళీ ఇదే బియ్య పిండి స్క్రబ్ తీసుకుంటూ మళ్ళీ ఇంకొకసారి లెమన్ మొత్తాన్ని కూడా ఈ విధంగా పిండుకుంటూ ఈ రసంతో మళ్ళీ ఒకసారి క్లీన్ చేసుకోవాలి చివరికి. ఇలా క్లీన్ చేసుకోవడం వల్ల మనకి పాదాలపైన ఉండే ట్యాన్ మొత్తం కూడా రిమూవ్ అవుతుందండి. అలాగే పాదాలు కూడా మంచి నీట్గా వైట్గా కనిపిస్తాయి. ఇలా మొత్తం ఒకసారి క్లీన్ చేసిన తర్వాత మనకి నెయిల్స్ లోపల కూడా కొంచెం మురికిలాగా ఫామ్ అయి ఉంటుంది కదా, ఆ మురికిలాగా ఉన్నదానికి ఇక్కడ నెయిల్ కట్టర్ తీసుకున్నాను. మీకు నెయిల్ నెయిల్ రిమూవర్ ఉన్నట్టయితే దాంతో రిమూవ్ చేసుకోవచ్చండి. ఇక్కడ నేను నెయిల్ కట్టర్లో ఉంటుంది కదా, దాంతో అయితే ఈ విధంగా అయితే క్లీన్ అయితే చేస్తున్నాను. ఇక్కడ నేను ఇంట్లో ఉండే వాటితోనే అన్నాను కాబట్టి నెయిల్ కట్టర్ లోపలకు మనకి ఉంటుంది కదా ఫ్రెండ్స్, దీంతో ఇట్లా క్లీన్ అయితే చేస్తున్నాను. ఈ విధంగా క్లీన్ చేసుకోవాలి. ఇలా రెండు కాళ్ళకి కూడా నెయిల్స్ లోపల ఉంటే మనం మురికి ఉన్నట్లయినా లేదా చాలాసేపు నానేసరికి మనకి వైట్ స్కిన్ లాగా లెగిసినట్టుగా అవుతుందండి. ఆ వైట్ స్కిన్ మొత్తాన్ని కూడా క్లీన్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం కూడా క్లీన్ చేసుకున్న తర్వాత ఈ వాటర్ మొత్తం కూడా మళ్ళీ మనకి ఎల్లో షేడ్లో అయిపోయాయి కదా. ఒకసారి ఇప్పుడు నీట్ వాటర్ అంటే క్లీన్ వాటర్ తీసుకోవాలి, వైట్వి. ఇలా తీసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కాళ్ళని మొత్తాన్ని కూడా ఇలా ముంచేసి మళ్ళీ ఇంకోసారి రఫ్ చేస్తూ క్లీన్ చేసుకోవాలి. ఇక్కడ మనము ఈ మొత్తం క్లీన్ చేసిన తర్వాత మాయిశ్చరైజర్ క్రీమ్ ఉంటే రాసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ ఆల్రెడీ ఆయిల్ వేసేసాను కాబట్టి మాయిశ్చరైజర్ క్రీమ్ అయితే ఏమి రాయట్లేదు.
ఎందుకంటే ఆయిల్ వేసాం కదా. మీరు ఆయిల్ వే వేయకనట్లే వేయకపోయినట్లయితే ఇందులో మాయిశ్చరైజర్ క్రీమ్ ఉంటే మీరు రాసుకోవచ్చు. ఇలా మొత్తం కూడా క్లీన్ చేసిన తర్వాత ఇప్పుడు పాదాలకి నెయిల్ పెయింట్ పెట్టుకోవాలి. ఇంతేనండి, ఇంట్లో ఉండే వాటితోనే చాలా ఈజీ మెథడ్లో పెడిక్యూర్ అయితే చేసుకోవచ్చు. చూసారు కదా ఎలా చేసుకోవాలనేది. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా అయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంతమందికి యూజ్ అవుతుందంటే షేర్ కూడా చేయండి. Thanks for watching friends. Please subscribe my channel.